ఒకప్పుడు అడవిలో Nishada గోత్రంలో ఓ బాలుడు జన్మించాడు. Nishada కుమారుడు, పేరు ఏకలవ్యుడు. ఆ చిన్నారి చిన్నప్పటి నుంచి ధనుర్విద్యపై గొప్ప ఆసక్తితో పెరిగాడు. ఎప్పుడూ ఆకాశం వైపు బాణం సంధిస్తూ ఓ ఆశ కలగలిపిన కంఠంతో అనుకున్నాడు, ఒకరోజు నేను అర్జునుడిని మించాలి అని. ఒకరోజు అతను రాజధాని హస్తినాపురం వెళ్ళాడు. అక్కడ ఉన్న ధనుర్విద్య గురువు Dronacharya సర్వలోక ప్రసిద్ధుడు. అతనిని శిష్యుడిగా తీసుకోమని వేడుకున్నాడు. ద్రోణుడు అతనిని పరిశీలించి ఒక ఆఘాతకరమైన మాట అన్నాడు.
మీ వంశం Nishada గోత్రం. మీరు క్షత్రియులు కారు. నేను నిన్ను శిష్యుడిగా తీసుకోలేను.
అది ఏకలవ్యుని హృదయంలో బలంగా తాకింది. కానీ అతను ఏడవలేదు, తిరిగి వెనక్కు వెళ్ళలేదు. అతడు అడవికి తిరిగిపోయాడు. అక్కడ చెట్ల మధ్య మట్టి తీసుకొని ద్రోణాచార్యుడి విగ్రహం చేసుకున్నాడు. ప్రతిరోజు ఆ విగ్రహాన్ని నమస్కరిస్తూ చెట్ల మధ్య తనే తన గురువు అయ్యాడు. విజ్ఞానాన్ని వెతికాడు. మృగాల కదలికలను చూసి బాణం సంధించటం నేర్చుకున్నాడు. ప్రతిదినం వర్షం, గాలి, చీకటి ఏదైనా సరే అభ్యాసం మాత్రం ఆగలేదు. గురువు తిరస్కరించినా Gurubhakti మాత్రం నిలిచింది. కొన్ని నెలల తర్వాత గురువు ద్రోణుడు అర్జునుడితో అడవిలోకి వచ్చాడు. అడవిలో ఒక క్రూర జంతువు పరుగుతీస్తూ వస్తోంది. ఏకలవ్యుడు ఆ జంతువును గాయపరచకుండా ఆపాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి అతి నిపుణంగా తన బాణాన్ని పంపి ఆ జంతువు కళ్ళ ముందుగా బాణం నిలిచేలా చేశాడు. అది బాణాన్ని చూసి భయపడి ఆగిపోయింది, కానీ గాయపడలేదు. దీన్ని చూసిన అర్జునుడు చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అలా బాణాన్ని నియంత్రించగలిగే నైపుణ్యం అతి అరుదైనది. అర్జునుడికి అసూయ కలిగింది. అతను తన గురువును అడిగాడు.
మీరు నన్ను మించిన వాడిని ఎలా శిక్షణిచ్చారు?
ద్రోణుడు ఆ కుర్రాడిని పిలిచి సత్యం తెలుసుకున్నాడు. ఏకలవ్యుడు గౌరవంతో చెప్పాడు, మీ మట్టి విగ్రహానికి నేను శిష్యుడిని గురువులా పూజిస్తూ నేర్చుకున్నాను అని. ద్రోణుడు తల వంచాడు. కానీ రాజధర్మం ముందు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏకలవ్యుని వద్ద ఇలా అడిగాడు, గురుదక్షిణగా నీ కుడివేలిని ఇవ్వు అని. ఆ మాట విని అడవి నిశ్శబ్దమైంది. కానీ ఏకలవ్యుడు మాత్రం తడబడలేదు. సంతోషంగా నమస్కరిస్తూ తన వేలిని తానే కోసుకొని ద్రోణుని కాళ్ళ ముందుంచాడు. ఇదే నా Guru Dakshina, నా గురు గొప్పతనమే నిలవాలి. అతడి ముఖంలో బాధ లేదు, గర్వమూ లేదు, కేవలం గురువు పట్ల గాఢమైన ప్రేమ.
అర్జునుడు తలవంచాడు. ద్రోణుడు నిశ్శబ్దంగా చూశాడు. అడవి గాలి దిశ మార్చుకుంది. ఒక సాధారణ అటవీ బాలుడు తన త్యాగంతో గురుభక్తికి కొత్త నిర్వచనం ఇచ్చాడు. ఏకలవ్యుడు ఓ సత్య శిష్యుడు, నిరహంకార వీరుడు, ఓ మౌన విప్లవం. ఆ మట్టి విగ్రహం వద్ద కూర్చొని వేలిలేని చేతులతో బాణాన్ని పట్టుకొని ఆశతో చూస్తున్న ఏకలవ్యుడి ముఖం ఆకాశం వైపు తిరిగి ఉంటుంది. దాని మీద ఒక స్వరం: గురువు కొన్ని వేళలు మనకు దూరంగా ఉండొచ్చు, కానీ Gurubhakti మన గుండెల్లో ఉంటే ఆ భక్తే మనకు శక్తి అవుతుంది.
వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి mokietown కి. తర్వాతి వీడియోలో కలుద్దాం.